తెలుగు చలనచిత్ర పరిశ్రమలోకి తొలిసారిగా అడుగుపెట్టి 30 సంవత్సరాలుగా అద్భుతమైనటువంటి సినిమాలని అందిస్తున్న శ్రీ స్రవంతి మూవీస్ సంస్థకి అభినందనలు తెలియచెప్తూ రామ్ అభిమానులకి Shivam సినిమా ఆడియో రిలీజ్ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. 30 సంవత్సరాలుగా అప్రతిహతంగా అద్భుతమైన సకుటుంబ సపరివార సమేతంగా చూడగలిగినటువంటి సినిమాల్ని అందిస్తున్న స్రవంతి మూవీస్ సగర్వంగా అందిస్తోంది కృష్ణ చైతన్య ప్రెజెన్స్ శ్రీనివాస్ రెడ్డి డైరెక్షన్లో రవి కిషోర్ గారు నిర్మాతగా, దేవి శ్రీ ప్రసాద్ రాక్ స్టార్ మ్యూజిక్తో ఎనర్జెటిక్ స్టార్, ఎనర్జీకే మారుపేరైనటువంటి రామ్ హీరోగా, గ్లామర్కి మారుపేరైన Raasi Khanna హీరోయిన్గా మన ముందుకు రాబోతున్నటువంటి ఫిల్మ్ Shivam Audio Launch కార్యక్రమానికి విచ్చేసిన అశేష ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఇక స్రవంతి మూవీస్ నిర్మాత రవికిషోర్ గారి విషయానికి వస్తే చార్టెడ్ అకౌంటెంట్గా ఉన్నటువంటి వారు వేమూరి సత్యనారాయణ గారు అనేటువంటి వారి ఫ్రెండు, అలాగే తమ్ముడు సత్యం గారి ప్రోత్సాహంతో ఈ ఇండస్ట్రీలోకి రావడం జరిగింది. లేడీస్ టైలర్ సినిమా తన మొదటి సినిమా, అప్పటి నుంచి Shivam సినిమా వరకు వెనక్కి తిరిగి చూడలేదు. బ్యూటిఫుల్ టేస్ట్తో అందమైన సినిమాల్ని అందిస్తూనే ఉన్నారు. రామ్కి a very very hearty welcome from all his fans to the energetic star Ram. మనకి solar energy, hydro electric energy ఇలాంటి ఎనర్జీస్ కొంతకాలం తర్వాత కొంత తగ్గుతూ ఉంటుందంట. కానీ ఏం తింటావు రామా, ఎనర్జీ ఏంట్రా బాబు. సో ఒక పక్కనేమో రామ్, ఇంకొక పక్కనేమో Raasi Khanna హీరో హీరోయిన్గా ఎనర్జీకి ఇంకొక కేర్ ఆఫ్ అడ్రస్ కూడా ఉన్నారు, DSP Devi Sri Prasad గారు. మ్యూజిక్ కొట్టడం మొదలెడితే ఇక సెక్షన్ 143 రావాల్సిందే. స్రవంతి మూవీస్ 30 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో అందిస్తున్నటువంటి అద్భుతమైన సినిమా Shivam Audio Launch మరికొద్దిసేపట్లో జరగబోతుంది. బట్ బిఫోర్ that 1985లో ప్రారంభమైనటువంటి శ్రీ స్రవంతి మూవీస్ సంస్థ ఇంతింతై వటుడింతై ఇంతకాలం ఇలా సక్సెస్ఫుల్ సినిమాలు అందించడానికి గల కారణం మొట్టమొదటి సినిమా అంత పెద్ద హిట్ అవ్వడం. మరి ఆ టీంని వేదిక మీదకి ఆహ్వానించాలనుకుంటున్నాము. మరి అలాంటి అద్భుతమైన సినిమాని తీసిన నిర్మాత రవికిషోర్ గారిని ముందుగా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
హాయమ్మ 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 హాయమ్మ
లేడీస్ టైలర్ టీంని వేదిక మీదకి ఆహ్వానం చేస్తున్నాము. ఆ అద్భుతమైన సినిమాని మనకు అందించిన వండర్ఫుల్ డైరెక్టర్ వంశీ గారికి సాదర స్వాగతం.
హాయమ్మ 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 హాయమ్మ
ఇక వేదిక మీదకి ఆహ్వానం చేస్తున్నాము లేడీస్ టైలర్ సినిమాలోని అందమైన పాటలకి అందమైన సాహిత్యాన్ని అందించిన శ్రీ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు.
ఎక్కడ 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 దాక్కున్నావే లక్కులు తెచ్చే చుక్క, ఎక్కువ చిక్కులు పెట్టక చిక్కవే చప్పున చక్కగా టక్కున టక్కర పెట్ట నిన్ను పట్టేదట్ట. మచ్చున్న భామ కనులకు కనరావా ఉన్నాను రావా.
అండ్ ఇప్పుడు సిరివెన్నెల సీతారాం శాస్త్రి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
30 సంవత్సరాలుగా ఒక సంస్థ ఇవాళ ఒక వ్యక్తికి కానీ ఒకానొక పర్టికులర్ అకేషన్కి కానీ కాకుండా ఒక నిర్మాణ సంస్థకి ఇంత విజయోత్సవం జరగటం అన్నది అది చాలా హర్షించదగ్గ విషయంతో పాటు ఆహ్వానించదగ్గ విషయం. 30 సంవత్సరాలు దిగ్విజయంగా ప్రయాణం చేసి 30 సంవత్సరాల తర్వాత మళ్ళీ Shivam చాలా శుభంకరమైనటువంటి మంగళకరమైనటువంటి ఒక అద్భుతమైన మలుపు దగ్గర ఒక పండుగ చేసుకుని మళ్ళీ మహాస్రవంతిగా ముందుకు సాగుతాం అని చెప్పడాన్ని ఆదర్శంగా తీసుకోవాలని నేను భావిస్తున్నాను. ఈ అనుబంధం ఇంకా ఇలాగే చిరకాలం సాగుతుందని ఆశిస్తూ మీ ఆనందానికి ఇంకా కావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ వినోదాన్ని ప్రస్తుతం మాకు మేమే దాచుకుంటూ ప్రస్తుతం మీతో సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
లేడీస్ టైలర్ సినిమా విషయానికి వస్తే ఆ చిత్రం మాటల రచయిత తనికెళ్ల భరణి గారిని మేము మర్చిపోలేము. భరణి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
ఎక్కడ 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 దాక్కున్నావే లక్కులు తెచ్చే చుక్క, ఎక్కువ చిక్కులు పెట్టక చిక్కవే చప్పున చక్కగా టక్కున టక్కర పెట్ట నిన్ను పట్టేదట్ట. మచ్చున్న భామ కనులకు కనరావా ఉన్నాను రావా నలు చెరగుల తిరుగుదు మరి. ఎక్కడ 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 ఎక్కడ
హరి అన్మోల్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
హాయమ్మ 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 హాయమ్మ.
కోఇన్సిడెన్స్ ఏమిటంటే లేడీస్ టైలర్లో చేసిన సంధ్య గారు కూడా ఇక్కడే ఉన్నారు. సంధ్య గారిని వేదిక మీదకి హాయమ్మ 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 అని ఆహ్వానించేస్తున్నాము.
హాయమ్మ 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 అందాల బంధాల ఉందామా, ఆనందం అందుకుందామా, బంగారు స్వప్నాలు కందామా, కౌగిల్లో పంచు.
శ్రీ వేమూరి సత్యనారాయణ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
ఓయమ్మ ఓయమ్మ ఓయమ్మ.
అరకులో ఆరంభమైన మా జమజచ్చ ఇవాళ నిజంగా ఒక ఉద్వేగమైన భరితమైన సన్నివేశం. ఆ టీంలో ఉన్న అందరి పిలిచి ఆత్మీయంగా మళ్ళీ పరామర్శిస్తున్నాడు. అదే ఆఫీసులో పుట్టి పెరిగిన వాళ్ళం, ఇండస్ట్రీ పరంగా అక్కడే పడుకునేవాళ్ళం, అక్కడే తినేవాళ్ళం, అక్కడే కొట్టుకునేవాళ్ళం, అక్కడే రాసుకునేవాళ్ళం. ఇవాళ ఈ సందర్భాన్ని మళ్ళీ గుర్తు చేస్తూ లేడీస్ టైలర్ ఒక మధురానుభూతి. ఇవాళ నేను అన్నం తింటున్నానంటే అనడం కన్నా ఇవాళ నేను ఆనందంగా ఉండడానికి ప్రధాన కారణం ladies tailor. Ladies tailor cinema Vamsi గారు కనుక ఈ టీము లేకపోయి ఉంటే మేము ఇండస్ట్రీలో ఉండేవాళ్ళం కాదేమో, ఇంకోలా ఉండేవాళ్ళము. సెవంతి మూవీస్లో తమ్ముడు సత్యం ఉండేవాడు. అలాగే రవికిషోర్ తమ్ముడి కొడుకు రామే Shivam.
జమజక్త లేడీస్ టైలర్ రాజేంద్ర ప్రసాద్ సుందరం అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి స్రవంతి మూవీస్ అనంతంగా ఈ ప్రవాహం కొనసాగుతుందని, మళ్ళీ లేడీస్ టైలర్ని మించిన సినిమా మా టీంతో చేయాలన్న అవకాశం ఉంటుందేమో చూద్దామని ప్రార్థిస్తూ శుభం.
Thank you sir, it was a wonderful film. మేము ఎప్పటికీ మర్చిపోలేము. మా అందరి లైబ్రరీలో ఉండేటువంటి ఒక సినిమా లేడీస్ టైలర్. ఇక సంధ్య గారు,
సుందరం.
సుందరం పిలుస్తారా ఒకసారి?
సుందరం.
హాయమ్మ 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 అందాల బంధాల.
Okay, thank you, thank you so much.